జరగబోతా ఉన్నాయి కురుక్షేత్రం ఈరోజు జరగబోతా ఉన్న ఈ ఎన్నికల్లో మీ అందరికీ కూడా నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్ని కుసమే జరుగుతా ఉన్న ఎన్నికలకు ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి భవిష్యత్తును పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి జగన్ కు ఓటు వేస్తే జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు ఇంటింటి అభివృద్ధి పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్లీ మోసిపోవటం పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే ఏమవుతుంది పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే కొండ చిలువు నోట్లో తలకాయ పెట్టినట్టు ఎళ్ళని ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి చంద్రబాబుకు ఓటు వేస్తే ఏమవుతుంది చంద్రముఖి మళ్ళీ నిద్ర లేస్తుంది లేచి లకలక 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 అంటూ మీ దగ్గరికి వస్తుంది అందరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా దేవుడి దయతో మీ చల్లని దీవెళ్లతో ఈ యాభై తొమ్మిది నెలలు మీ బిడ్డ పాలనలో మీ జగన్ రాష్ట్రంలో ఇంతకు ముందు ఎప్పుడూ జరగని విధంగా గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఈ యాభై ఎనిమిది యాభై తొమ్మిది నెలల కాలంలో ప్రతి రంగంలోనూ కూడా మీ బిడ్డ మీ జగన్ విప్లవాత్మిక మార్పులు తీసుకొచ్చాడు నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడు చూడని విధంగా గతంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మరొకసారి చెప్తా ఉన్నాను ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు డీబీటీగా మీ బిడ్డ మీ జగన్ బటన్లు నొక్కడం అన్నది ఎప్పుడైనా గతంలో జరిగిందా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని